Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. అలాగే అందరూ కూడా తప్పకుండా హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల ఎప్పుడు నేను వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, అసలు తన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో చేసిన చీటింగ్కి ఏమైనా గిల్టీగా ఫీల్ అవుతున్నారా లేదా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ తలుచుకోండి. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి name. Starting the fool starting energy అనేది వచ్చిందనమాట. Three of wands, two of swords, nine of cups, ten of swords, king of wands, king of pentacles, king of swords, devil energy, the hanged man, strength, Six of wands, page of wands, page of cups, the Lovers. Bottom of the deck eight of cups, king of cups. ఇక్కడ ఎక్కువగా మీ పర్సన్ కింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఎంపరర్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ పూర్తిగా కూడా ఇక్కడ మనీ మైండ్ సెట్ అవ్వచ్చు, ప్రాక్టికల్ పర్సన్ ఇక్కడ ఈ వ్యక్తి. మనకన్నీ కూడా కింగ్కి సంబంధించిన ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎయిట్ ఆఫ్ కప్స్, ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే మనకి వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్, కింగ్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, king of cups, eight of cups. అంటే మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఎవరైతే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారో, అలాగే ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్లో అంటే ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళకి మీ పర్సన్ మీ ఎమోషన్స్ని పట్టించుకోవట్లేదో ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉండి ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి మీ మధ్యలో ఉంటే కనుక, అంటే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీ ఇద్దరు కూడా ఇక్కడ ఆలోచనలు అనేవి సెట్ అవ్వకపోవడం కానీ, అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తి మీ విషయంలో మంచిగానే ఉన్నారు, మీ ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చారు, మీకు వాల్యూ ఇచ్చారు. కానీ ఇప్పటి నుంచి ఈ వ్యక్తిలో చేంజెస్ రావడం, అంటే ఇప్పటి వరకు మీతో ఉన్న వ్యక్తి బిహేవియర్కి ఇప్పుడు ప్రజెంట్ మీతో ఉన్న వ్యక్తి బిహేవియర్కి పూర్తి చేంజెస్ అనేవి మీకు కనిపించడం ఏదైతే మనకి స్టార్ట్ అయిందో, ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేస్తున్నా ఎమోషనల్గా బాధపడుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ కప్స్, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి దూరంగా ఉండడం అనేది కూడా ఈ వ్యక్తి అంత హ్యాపీగా ఉండలేకపోతున్నారు. చాలా వరకు ఈ వ్యక్తి బయటికి కింగ్ లాగా అంటే ఎంపరర్లా ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నప్పటికీ కూడా కింగ్ ఆఫ్ కప్స్ అంటే తన మనసులో చాలా బాధపడుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీ ప్రేమని పట్టించుకోకుండా మీ లవ్ని ఈ వ్యక్తి అశ్రద్ధ చేస్తున్నారు కదా, దాన్ని ఈ వ్యక్తి ఏంటంటే భరించలేకపోతున్నారు. నిజానికి ఈ వ్యక్తికి కూడా ఇష్టం లేదు మీ లవ్ని పట్టించుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టడం, మీ ఎమోషన్స్ నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోవడం అనేది కూడా ఈ వ్యక్తికి ఇష్టం లేదనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో నిజానికి ఇక్కడ చాలా జెన్యున్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్తో ఉన్నారు.
బట్ అయినప్పటికీ కూడా ఇక్కడ తను తీసుకున్న డిసిషన్స్ ఏవైతే ఉన్నాయో the fool, అంటే ఈ వ్యక్తి తీసుకున్న డిసిషన్స్ అన్నీ కూడా ఫూల్ అనమాట. అంటే తెలివి తక్కువ డిసిషన్స్ అనేవి ఎక్కువగా తీసుకోవడం అనేది మనకి కనిపిస్తుంది కింగ్ అయినప్పటికీ కూడా. అంటే ప్రాక్టికల్ మైండ్ సెట్ కదా, ఎమోషనల్ విషయంలో ఈ వ్యక్తి అస్సలు కనెక్ట్ అయ్యే వ్యక్తి కాదనమాట. ఎక్కువగా డెవిలిస్ ఎనర్జీ బిహేవియర్ ఈ వ్యక్తికి, అంటే మల్టీ రిలేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ వ్యక్తి. అంటే మీ విషయంలో తను జెన్యున్గా ఉన్నప్పటికీ కూడా తన లైఫ్లో ఇంకా అదర్ రిలేషన్స్ అనేవి ఉండడం. త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ మనకి వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తనకి మీపై లవ్ ఉంది, అలాగని చెప్పి తన డివిలైజ్ తన డెవిలిస్ బిహేవియర్ని ఈ వ్యక్తి దూరం చేసుకోలేరు. మీ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటారు, బట్ ఈ వ్యక్తికి ఉన్న ఆ బిహేవియర్ని దూరం చేసుకోలేకపోతున్నారు. అంటే ఎక్కువగా మనకి ఈ వ్యక్తి ఏంటంటే డెవిలిస్ బిహేవియర్ అనేది కనిపిస్తుంది అనమాట. మల్టీ రిలేషన్స్ అనేవి ఎక్కువగా ఈ వ్యక్తి లైఫ్లో ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. అందుకే ఇప్పుడు ప్రజెంట్ పాస్ట్లోని మీ రిలేషన్ అనేది స్టక్ అవ్వడానికి, లేదంటే ఇక్కడ ప్రజెంట్ మీ రిలేషన్ అనేది స్టక్ అవ్వడానికి, ఇక్కడ మీ మధ్య ఉన్న ఆలోచనలు అనేవి సెట్ అవ్వకపోవడానికి కూడా ఈ డెవిలిస్ బిహేవియర్ అనేది మనకి కనిపిస్తుంది. ఇలాంటి డెవిలిస్ బిహేవియర్ వల్లే మిమ్మల్ని దూరం చేసుకున్నారు, తన లైఫ్లో తను ఫూల్ అయ్యారు అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి మల్టీ రిలేషన్స్ అనేవి ఎక్కువగా మెయింటెనెన్స్ చేయడం కానీ, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ ఏదైతే చేశారో చేస్తున్నారో అప్పుడు ఈ వ్యక్తికి ఆ పెయిన్ అనేది తెలియలేదనమాట. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినా ఆ బాధ ఏంటనేది ఈ వ్యక్తికి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్ ఎమోషనల్గా ఏది కూడా ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళతో కూడా మీ పర్సన్కి ఆలోచనలు అనేవి సెట్ అవ్వట్లేదు. కన్ఫ్యూజ్నెస్ డిసిషన్స్ ఈ వ్యక్తి ఏవైతే తీసుకున్నారో వాటి వల్ల ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళతో కూడా ఈ వ్యక్తికి సెట్ అవ్వట్లేదు. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి ఎవరైతే కారణమై ఉన్నారో వాళ్ళతో కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తికి ఎటువంటి ఎమోషనల్ బాండింగ్ అనేది ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఆలోచన విధానాలు అనేవి కూడా ఈ వీళ్ళకి సెట్ అవ్వట్లేదు.
మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎమోషనల్గా ఉండేవారు అంటే ఈ వ్యక్తి రిలేషన్ విషయంలో మీరు అంటే తన మల్టీ రిలేషన్స్ ఉన్నాయి అంటే మీరు కాకుండా తన లైఫ్లో వేరే అదర్ రిలేషన్స్ ఉన్నాయి అని చెప్పి మీకు ఆ డౌట్ అనేది వచ్చినా కూడా మీరు చాలా వరకు ఈ వ్యక్తిని నిలదీసి ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్ చెయ్యాలి అని చెప్పి మీరు అనుకోలేదనమాట. ఈ వ్యక్తితో అంటే ఇక్కడ ఎంత డిస్కషన్ చేసినా తనలో కూడా చేంజెస్ ఎప్పుడైతే రాలేదో మీరు చాలా వరకు ఈ వ్యక్తి విషయంలో చాలా పేషెన్స్గా ఎదురు చూసారు, తనలో చేంజెస్ వస్తాయి అని చెప్పి. బట్ ఎప్పుడు కూడా మీరు ఈ వ్యక్తిని కంట్రోల్ చెయ్యాలి అని చెప్పి అనుకోలేదనమాట. ఈ వ్యక్తికి అర్థమయ్యే విధంగా మీరు చెప్పడానికే ట్రై చేశారు, తను చేసేది కరెక్ట్ కాదు, ఇలాంటి మల్టీ రిలేషన్స్ అనేవి కరెక్ట్ కాదు అనే విధంగా మీరు చెప్పడానికి ట్రై చేశారు ఈ వ్యక్తికి. చూస్తున్నారు కదా, ఇక్కడ డాగ్ అంటే ఇక్కడ మంచి కోరేది, నమ్మకంతో ఉండేది. మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా నమ్మకంతో ఉన్నారు, చాలా మంచి కోరారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే అవేమీ పట్టించుకోకుండా ఇక్కడ శూన్యంలోకి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్, ఈ మల్టీ రిలేషన్స్ అనే ఉచ్చులో ఈ వ్యక్తి ఈ విధంగా చిక్కుకుపోయారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. అంటే వాళ్ళ చే వాళ్ళ చేతుల్లో ఈ వ్యక్తి ఈ విధంగా వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. బందీ అయిపోయి ఉన్నారు. ఇక్కడ ప్రజెంట్ వాళ్ళతో మీ పర్సన్ లైఫ్ అనేది సరిగ్గా లేదు. చాలా వరకు వాళ్ళు ఈ వ్యక్తిని ఇక్కడ డామినేట్ చేయడం కానీ, కంట్రోల్ చేయడానికి ట్రై చేయడం కానీ, భయపెట్టడం కానీ, ఆర్గ్యుమెంట్స్ చేయడం కానీ చేస్తున్నారనమాట. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు, the lovers. ఈ వ్యక్తితోటి మీ లైఫ్ అని మీరు చాలా వరకు ఊహించుకున్నారు, చాలా నమ్మకంతో ఉన్నారు. ఈ వ్యక్తి ఇక్కడ కరెక్ట్ డిసిషన్స్ తీసుకోలేని టైంలో కూడా మీరు తనకి నచ్చ చెప్పడానికి ట్రై చేశారు, అయినా కూడా ఈ వ్యక్తి వినలేదు. కానీ ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్లో తను ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెన్ ఆఫ్ సోర్డ్స్, వాళ్ళు మీ పర్సన్ని చీట్ చేస్తున్నారు, నమ్మక ద్రోహం చేస్తున్నారు. వాళ్ళతో మీ పర్సన్కి ఇక్కడ అడుగు అడిగినా కూడా గండంగా, అంటే చాలా ప్రమాదకరంగా, అంటే వాళ్ళ ఉచ్చులో ఈ వ్యక్తి బందీ అయిపోతున్నారు, చిక్కుకుపోతున్నారు. వాళ్ళు మీ పర్సన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మీ పర్సన్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ లైఫ్ అయితే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బందీలో ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. వాళ్ళు మీ పర్సన్ని బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, మీ పర్సన్కి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నారు అనేది అయితే మనకి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో కనిపిస్తుంది. చాలా వరకు ఇద్దరి మధ్యన కూడా ఇక్కడ డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి అనమాట. మేబీ ఇక్కడ మీ పర్సన్ కింగ్ కాబట్టి, అంటే ఇక్కడ ఎంపరర్ కాబట్టి ఈ వ్యక్తి ఒకవేళ ఆ వ్యక్తితో, అంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో ఏమైనా ఆర్గ్యుమెంట్ చేసినా కూడా ఇక్కడ వాళ్ళు మీ పర్సన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి బిహేవియరే ఇప్పుడు ఈ వ్యక్తికి ఇలాంటి ప్రాబ్లాన్ని తీసుకొచ్చింది. మీలాంటి అన్కండిషనల్ లవ్ ఉండే పర్సన్ని దూరం చేసుకున్నారు, మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు, మీ ఎమోషన్స్ని పట్టించుకోలేదు. కానీ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తులు ఎలాంటి వారు అంటే డెవిలిష్ బిహేవియర్ వారు. మీ పర్సన్ వాళ్ళ అవసరాలకి యూజ్ చేసుకున్నారు, తర్వాత మీ పర్సన్ని బెదిరించడం మొదలుపెట్టారు. పూర్తిగా మీ పర్సన్ వాళ్ళ ఉచ్చులో బిగుసుకునే వరకు వెయిట్ చేసి ఇప్పుడు మీ పర్సన్తో వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోయింది కూడా. అంటే మీ పర్సన్ టైం అనేది అసలు బాగాలేదు, వీళ్ళ దగ్గర వీళ్ళ చేతుల్లో మీ పర్సన్ అయితే బందీ అయిపోయారు. అంటే తన లైఫ్ అనేది తలక్రిందులు అయిపోయింది. తనకున్న ఈ మల్టీ రిలేషన్స్ డెవిలిష్ బిహేవియర్ వల్లే తనే తనంతట తనే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోవాలి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే వాళ్ళని దూరం పెట్టాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి చాలా వరకు స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది ఇక్కడ. అంటే వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చి ఈ వ్యక్తి మోసపోయారు. ఇక్కడ పాస్ట్లో మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేశారు ఈ వ్యక్తి. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ చేతుల్లో మీ పర్సన్ మోసపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ, ఎంత ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ నుంచి తప్పించుకునే ధైర్యం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ వాళ్ళ బందీలో చిక్కుకుపోయారు కాబట్టి. తన టైం అనేది ఇప్పుడు ఈ వ్యక్తి చేతుల్లో లేదు. ఈ వ్యక్తి ఎలాంటి పర్సన్ అయినప్పటికీ కూడా, ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ కూడా తన చేతుల్లో టైం అనేది ఎప్పుడైతే లేకుండా పోయిందో, అంటే ఇక్కడ తనకి ఎటువంటి ఛాన్స్ అనేది లేదో ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ చాలా వరకు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
అందుకని ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో కింగ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకుంటున్నారు, మిమ్మల్ని చీట్ చేసినందుకు, మిమ్మల్ని మోసం చేసినందుకు తన లైఫ్ అనేది కూడా తనకి ఈ విధంగా మారిపోయింది. మీ ప్రేమని పక్కన పెట్టి ఈ వ్యక్తి ఇలాంటి డెవిలిష్ బిహేవియర్ అనేది చేయకుండా ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగా ఎమోషనల్గా తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతూ లైఫ్ అనేది హ్యాపీగా ఉండును అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ nine of sorry ten of swords అంటే వాళ్ళతో కలిసి వేసే ప్రతి అడుగు కూడా ఈ వ్యక్తికి బాధనే కలిగిస్తుంది. అంటే ఈ వ్యక్తికి గాయాన్నే మిగులుస్తుంది. ఈ వ్యక్తి ఎటువంటి హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వరు. అది ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమైందనమాట. దానివల్ల ఇప్పుడు ఎంత ఎమోషనల్ అవుతున్నారు. పైకి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ మీ లవ్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు, అంటే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు ఇప్పుడు ఇంత ఎమోషనల్గా బాధపడుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే తన చేతులతోటే ఇక్కడ the fool ఇలాంటి ఎనర్జీస్ డెవిలిష్ బిహేవియర్ తోటే తన లైఫ్ అనేది ఈ విధంగా తలక్రిందులు చేసుకున్నారు, స్టక్ చేసేసుకున్నారు, ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా తనంతట తనే చేసుకున్నారు అని ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే కుమిలిపోతున్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి ఎంత కింగ్ అయినా కూడా, అంటే ఎంపరర్ లాంటి పర్సన్ అయినప్పటికీ కూడా ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఈ వ్యక్తి కన్నా డేంజరస్ పర్సన్స్ కాబట్టి ఇక్కడ స్ట్రెంగ్త్ అంటే ఎవరినైనా కూడా కంట్రోల్ చేయగలరు. వీళ్ళకి ఆ ధైర్యం అనేది ఉంది, ఎవరినైనా కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు. ఏ విషయానికైనా కూడా వీళ్ళు డేర్ చేయగలుగుతారు. అంటే ఇక్కడ ఏది కూడా ఆలోచించరు, వాళ్ళు ఏమనుకోవా వాళ్ళు ఏమనుకుంటారో అదే చేస్తారు. ఇప్పుడు కూడా మీ పర్సన్ విషయంలో అదే చేస్తున్నారు. మీ పర్సన్ లైఫ్ని ఎటు కాకుండా స్టక్ అయిపోయే విధంగా అడుగు అనేది కూడా ముందుకు తీసుకోకుండా వీళ్ళు ఈ వ్యక్తిని భయపెడుతున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అంటే తన లైఫ్లో యాక్షన్ తీసుకుని సక్సెస్ అనేది లైఫ్ లీడ్ చేయాలి అని ఉన్నా కూడా ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ మూమెంట్ అనేది తీసుకునే ఛాన్స్ అనేది వీళ్ళు ఇవ్వట్లేదు. ఈ వ్యక్తి పరిస్థితి ప్రజెంట్ అయితే చాలా వరకు ఇక్కడ మోసపోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చాలా పశ్చాత్తాపం అనేది కూడా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీ ప్రేమని ఈ వ్యక్తి దూరం పెట్టినందుకు, మీలాంటి జెన్యున్ పర్సన్ విషయంలో ఈ వ్యక్తి ఇక్కడ మోసం చేసినందుకు ఇప్పుడు డివైన్ ఈ వ్యక్తికి శిక్ష విధించింది అనే విధంగా ఇప్పుడు పశ్చాత్తాపం ఫీల్ అవుతున్నారు. మీ ప్రేమని ఈ వ్యక్తి తలుచుకుంటున్నారు. అంటే ఆ టైంలో మీ ప్రేమని పక్కన పెట్టినప్పటికీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వ్యక్తి అలా చేయకుండా ఉంటే తన లైఫ్ అనేది బాగుండు, ఇప్పుడు తన టైం అనేది తన చేతుల్లో ఉండును అనే విధంగా ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. తను the fool అంటే తెలివి తక్కువతనంగా ఈ వ్యక్తి బిహేవియర్ చేసి మీలాంటి పర్సన్ని కోల్పోయారు అనే విధంగా ఇప్పుడు బాధపడుతున్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తన లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఈ వ్యక్తి వాళ్ళ చేతుల్లో మోసపోతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి వ్యక్తి యాక్షన్ మూమెంట్లో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది, మీకు చేసిన అన్యాయానికే ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా మారింది అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి బాధపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అందుకే ఇక్కడ చూస్తున్నారు కదా, తను ఎటువంటి ఎనర్జీస్లో ఉన్నారో, ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నారో. అంటే మీ విషయంలో తను ఎటువంటి బిహేవియర్ చేశారో అదంతా కూడా తలుచుకుంటున్నారు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి బయటకి ఎంత స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నా, అలాగే ఇక్కడ స్ట్రాంగ్గా కనిపించడానికి ట్రై చేస్తున్నా, ఎంత స్ట్రాంగ్గా కనబడడానికి ట్రై చేస్తున్నా కూడా చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. తన పరిస్థితి అనేది ఈ విధంగా ఉంది. మీ లవ్ని పట్టించుకోలేనందుకు, మిమ్మల్ని మోసం చేసినందుకు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తన లైఫ్ అనేది ఏమీ బాగోలేదు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకున్నారు, మిమ్మల్ని చీట్ చేసినందుకు, మీకు నమ్మక ద్రోహం చేసినందుకు, మీ రిలేషన్ విషయంలోని మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చినందుకు, ఇక్కడ ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి ఎవరైతే కారణమై ఉన్నారో థర్డ్ పర్సన్స్ వాళ్ళకి, వాళ్ళని నమ్మి ఈ వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినందుకు తన లైఫ్ అనేది ఇప్పుడు ఈ విధంగా మారింది అని చెప్పి ఇప్పుడు తెలుసుకున్నారనమాట. తెలుసుకుని చాలా ఎమోషనల్ అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఇక్కడ యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని చెప్పి తను అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట.
మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు. అసలు మీ విషయంలో తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు. టూ ఆఫ్ వ్యాండ్స్ మనకి వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. టెన్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నారు కదా, సేమ్ ఎనర్జీ అనేది వచ్చింది మనకి. Three of swords, eight of wands, seven of pentacles, five of cups. Okay, ఈ వ్యక్తి ఈ వెయిటింగ్ ఎనర్జీ ఏదైతే ఉందో వెయిటింగ్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ అయితే ముందుకు తీసుకుంటారు. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళని వదిలిపెట్టి మళ్ళీ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అనే విధంగానే ఇప్పుడు ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తికి బాగా తెలిసింది మీకు నమ్మక ద్రోహం చేసి మిమ్మల్ని మోసం చేసినందుకే తన ప్రజెంట్ సిచ్యువేషన్లో తను ఇలాంటి మోసాన్ని కూడా చూస్తున్నారు. అంటే మీకు ఎటువంటి మోసాన్ని ఈ వ్యక్తి ఇచ్చారో తన లైఫ్లో కూడా అలాంటి మోసం అనేది ఈ వ్యక్తి చూసారు అని ఇప్పుడు ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. త్రీ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా వరకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఆ బాధను భరించలేకపోతున్నారు ఈ వ్యక్తి. అంటే మీకు ఎటువంటి గాయాన్ని ఇచ్చారో ఈ వ్యక్తి తన లైఫ్లో కూడా సేమ్ అలాంటి గాయమే జరిగింది. దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే మీ విషయంలో ఏదైతే చేశారో అది మళ్ళీ తన లైఫ్లోకి ఎప్పుడైతే తిరిగి వచ్చిందో డివైన్ ఆ విధంగా చేశారు కాబట్టి మీకు చేసిన అన్యాయం వల్లే తనకి ఇలాంటి లైఫ్ అనేది వచ్చింది, ఇలా జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు పశ్చాత్తాపంగా ఫీల్ అవుతున్నారు. అయితే ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే హోప్తో అయితే ఉన్నారు. ఇక్కడ మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. అంటే ఈ వ్యక్తి నుంచి మీకు కాల్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. ఈ వ్యక్తి మీతో కాల్ చేసి మాట్లాడతారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. యాక్షన్ తీసుకోవడానికి ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. ఇక్కడ ఎయిట్ డేస్ ఎయిట్ వీక్స్లో ఈ వ్యక్తి నుంచి మీకు కాల్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మీతో మాట్లాడబోతున్నారనమాట ఈ వ్యక్తి.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసినందుకు రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీరు ఈ పాజిటివ్నెస్ అంతటినీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా క్లెయిమ్ చేసుకొని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.